హలో. అంటే మళ్ళీ
Solo, please.
చేస్తాను. నేను పంపిస్తాను.
చేయండి, ఇంకా బాగా కలిసి వస్తుంది, మీకు మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా నమ్మకం ముఖ్యం. ఆ నమ్మకాన్ని ఇచ్చే స్థలమే ఈ బారాషహీద్ దర్గా. చాలా సంతోషం, మంచి సంతోషం. ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారు, అజీజ్ గారు మాట్లాడారు. ఇద్దరు కూడా ఒక ఆనందంగా ఈ యొక్క ఉత్సవాల గురించి మాట్లాడారు. వారిద్దరికి మనస్ఫూర్తిగా అభినందనలు. ఇప్పుడే అజీజ్ ఒక మాట మాట్లాడాడు, 5 కోట్లు ఇచ్చారు, ఇంకా ఎక్కువ కావాలని. మీరు కూడా ఒక రొట్టెలు వదిలిపెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ రావాలని కోరుకోండి. రేపు ఆదాయం ఎక్కువ వస్తేనే ఆ పండుగ కూడా ఇంకా ఘనంగా చేద్దాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేద్దాం. అదే మరి ఇప్పుడే శ్రీధర్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, సూపర్ 6. ఆ సూపర్ 6 కూడా ఎక్కువ ఆదాయం రావాలని, అదే మాదిరిగా ఇవన్నీ జయప్రదం కావాలని శ్రీధర్ రెడ్డి గారు మీరు కూడా ఒక 6 రొట్లు తయారు చేసి వదిలిపెట్టి మొక్కుకోండి, అది తప్పకుండా. కాబట్టి మీరు ఎప్పుడు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు గడిచిన 5 సంవత్సరాల్లో అభివృద్ధి ఆగిపోయింది. బటన్ నొక్కుతానని చెప్పి అందరినీ ఇబ్బందుల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. ఖాళీ అయినటువంటి గల్లా పెట్టి కనపరుస్తూ ఉంది, ఖజానా కనపరుస్తూ ఉంది. అప్పులైతే పెద్ద ఎత్తున 10 లక్షల కోట్ల రూపాయల పైన అప్పులు చేసే పరిస్థితికి వచ్చారు. 10-11 లక్షల కోట్లు. ఒక పక్క వడ్డీ కట్టాలి, ఒక పక్క అసలు కట్టాలి, మళ్ళీ పేదలకు సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. ఇవి చేయాలంటే మళ్ళా అభివృద్ధి చేయాలి, ఆదాయాన్ని పెంచాలి, మళ్ళా మీ సమస్యల పరిష్కారం చేయాలి, మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నాకు ఒక ధైర్యం ఉంది, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు, మంత్రులు అందరం కలిసి కష్టపడతాం. కష్టపడడమే కాదు, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం. పెంచిన ఆదాయం ద్వారా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు మీకు అందించి అర్హులందరినీ ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఈ యొక్క రొట్టెల పండుగ ద్వారా బారాషహీద్ దర్గా ఈ పుణ్యస్థలంలో ఉండే మీరందరూ కూడా ప్రార్థనలు చేయండి. మళ్ళీ ఈ ఉత్సవం ఒక ఆంధ్రప్రదేశ్ కాకుండా దేశానికి ఫెస్టివల్గా తయారు కావాలని మనందరం ప్రార్థిస్తాం. అది జరుగుతుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీకు పూర్తిగా అండగా ఉంటానని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారం. నమస్కారం. Thank you.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.